రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి సీమ సరుకు అయితే చాలా తక్కువ. ప్రస్తుతం ఈ వారం మార్కెట్లో ఒక జత, రెండు, మూడు, నాలుగు, ఐదు జతల దాకా, దాదాపు ఒక ఐదు జతల దాకా వచ్చాయి. మరి వచ్చినంతలో పళ్ళు వరుసలో దేశపు మరి రేట్ల వివరాలు అయితే సేకరిద్దాం. ప్రస్తుతం మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. రెండు కూడా దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏనా నిమ్మ ಎತ್ತುಗಳು ಇವು? ನಿಮ್ಮ ಹೆಸರು?
ನಮ್ಮ ಹೆಸರು ಈರಣ್ಣ.
ಊರು?
ಆಗಲೂರು.
ಆಗಲೂರು, ಕರ್ನಾಟಕ ವಾಸಿಸಲ. ಇದು ನಿಮ್ಮ ಒಂದೇ ಜೋಡಿನಾ ಇದು?
ನಮ್ಮ ರೈತರು.
ಹೌದಾ, ಒಂದೇ ಜೋಡಿ. ಹೌದಾ, ಅಲ್ಲುನಾ ಇದು? ಹಲ್ಲು, ಹಲ್ಲು.
ಪಲ್ಲು ಪಲ್ಲು.
ಹಲ್ಲು ಹಾಕಿಲ್ಲ?
ಹಾಕಿಲ್ಲ.
ఫ్రెండ్స్, మరి రెండు కూడా పాల పళ్ళ వరుసలో ఉన్నాయని మనకు రైతు సోదరులు తెలియచెప్తున్నారు. యువత రేటు ఇక్కడ రేటునా?
ರೇಟು 1.30.
1.30 ఫ్రెండ్స్. మరి 1,30,000, 1,30,000గా దూడలపై రేట్ చెప్తున్నారు ఇక్కడ. ఏనా భరోసా గ్యారంటీ ఎలా బండి గెల?
ಇಲ್ಲಣ್ಣ, ಇನ್ನ ಕಟ್ಟಿಲ್ಲ ಅವು.
ಹೌದಾ?
ಸುಮ್ಮನೆ ಇಲ್ಲ.
ఆహా, ప్రస్తుతానికి సాగిలేమని చెప్తున్నారు మరి వారి మాటల్లో. నెంబర్ వెళ్ళి రేపు నిమ్దో?
ನಂಬರು 63.
63.
61.
61.
16.
16.
17.
17.
19.
లాస్ట్?
19.
19. దూడలైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు ప్రస్తుతానికి. రెండు కూడా ముర్రలతో ఉన్నటువంటి గాడి. చూపిద్దామన్నా ఖచ్చితంగా, దాంట్లో ఏముంది చెప్పు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా పళ్ళు ఉన్నాయా ఇక్కడ? రెండు రెండు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు ఇక్కడ?
1.30 చెప్పు.
1,30,000 ఫ్రెండ్స్. మరి 1,30,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? గుడికెల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. బాబుతున్నాయి గెలాలు?
గెలలు బాబోతున్నా.
రైట్, నెంబర్ చెప్పండి.
38.
38.
68.
68.
3.
3.
22.
22.
03.
03. రైట్, రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయని తెలియ చెప్తున్నారు మనకు. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. సీమ పేరు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా పళ్ళు ఉన్నాయన్నా కాడి? రెండు రెండు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు? 96,000, 96,000 ఫ్రెండ్స్. మరి 96,000గా రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కోసిగి వాసస్సులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. గిరాలు సాయినాయనా? సాయినాయ. నెంబర్ చెప్పండి.
95.
95.
42.
42.
31.
31.
48.
48. లాస్ట్ 55. ఫ్రెండ్స్, మరి ఇవైతే ఉన్నాయి కానీ మంచి దిట్టంగా ఉన్న పలపల వరుసలో. అలానే ఇక్కడ కూడా హోరా హోరీగా బేరాలు నడుస్తున్నాయి ప్రస్తుతానికి మనకు సీమ ఎద్దులు.
అయితే మాత్రం.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, సీమ సరుకుకు మన ఎమ్మిగనూరు మార్కెట్లో డిమాండ్ అయితే ఈ విధంగా ఉంది. మరి హురాహురిగా బేరాలు నడుస్తున్నాయి. చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఆల్మోస్ట్ అయిపోయింది అనుకుంటా. మరి అయిపోయా ఎట్లనా?
92, 9 ఒకటి తక్కువ.
92. 9 కోటి తక్కువ, 89,000.
90 కొడతా.
పళ్ళునా?
ఏం రెండు వన్లు ఉండవనరా.
అవునవునవునా. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, హోరా హోరీగా బేరాలు నడిచి ఈ విధంగా ఉన్నాయి. మరి 89,000 ఫ్రెండ్స్. మరి అక్షరాల 89,000గా సేల్ అయితే అయిపోయాయి. రెండు కూడా ఒకటి రెండు పళ్ళు ఒకటి పాల పళ్ళు అని చెప్పారు. ఈ వారం మరి సీమ సరుకు అయితే ఈ విధంగా కనిపించింది. పలు వరుసల్లో దూడలు. ముందుకెళ్ళిపోదాం.